అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా నిలబడి ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి స్వార్థం లేకుండా ప్రజల కోసం, ప్రజల కష్టాలను తీర్చడానికి అతను రాజకీయాల్లో వచ్చాడు. అతను రూరల్ నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే రాజకీయ స్వార్థాలతో కొంతమంది శ్రీధర్ రెడ్డి మీద చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఏ విధంగా అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ ఓడిపోతాననే నేపంతో ఈరోజు చిల్లర రాజకీయాలు చేయడం స్టార్ట్ చేసినారు. కొంతమందిని తీసుకొని వచ్చి వాళ్ళ ద్వారా శ్రీధర్ రెడ్డి మీద లేనిపోని నిందలు వేస్తూ, శ్రీధర్ రెడ్డి గురించి లేనిపోని అపోహలను సృష్టించే ప్రయత్నం అతను చేస్తున్నాడు. ఏది ఏమైనా కానీ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి, పసిబిడ్డ కాడి నుంచి పెద్ద వయసున్న పెద్దోళ్ళ దాకా శ్రీధర్ రెడ్డి మనస్తత్వం ఏంది, శ్రీధర్ రెడ్డి వ్యక్తిత్వం ఏంది, శ్రీధర్ రెడ్డి పరిస్థితి ఏందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సోదరులారా, ఒకటే గుర్తు పెట్టుకోండి, ఈ రూరల్ నియోజకవర్గంలో దళిత, ముస్లిం, క్రైస్తవ, హిందూ సోదరులందరినీ కలుపుకొని ముందుకు పోయే వ్యక్తి ఒక శ్రీధర్ రెడ్డి మాత్రమే. బారా షహీద్ దర్గాకు సంబంధించిన ఎన్నో సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు చేశారు. బారా షహీద్ దర్గాకు 15 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడితే మీరు ఒక 160 కోట్లతో నేను నియోజకవర్గానికి డెవలప్ చేశాను 9 నెలల్లో అన్నారు. 9 నెలలలో బారా షహీద్ దర్గాలో ఉన్న మసీద్కు 7.5 కోట్లు ఎందుకు ఇవ్వలేదు? 160 కోట్లలో 7.5 కోట్లు అనేది చాలా చిన్నవి. ఎందుకంటే మీరు ముస్లిం వ్యతిరేకి, ముస్లింలంటే మీకు అసహ్యం, ముస్లింలంటే మీకు పడదు. మీ పక్కన ఉన్న వ్యక్తులందరూ కూడా ముస్లింలను అణగదొక్కాలనే నేపంతో ఉన్న వ్యక్తులు కాబట్టి మీరు ఆ మస్జిద్ గాని బారాషహీద్ దర్గాలో పడితే, అక్కడ మస్జిద్ గాని వస్తే ముస్లింలు సంతోషిస్తారు, ముస్లింలు హ్యాపీ అయిపోతారు. కాబట్టి ముస్లింలు సంతోషించకుండా ముస్లింలు కష్టపడాలా, ఇబ్బంది పడాలనే మనస్తత్వం మీది కాదు కాబట్టి, అటువంటి మనస్తత్వం మీది కాబట్టి మీరు బారాషహీద్ దర్గాలో మసీదుకు 7.5 కోట్ల నిధులు ఇవ్వకుండా మిగతా పనులకు ఇచ్చారు. మీరు ఇంత స్వార్థం పెట్టుకొని శ్రీధర్ రెడ్డి మీద మీకు తెలిసిన వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి ఏదో ప్రలోభాలు పెట్టి వాళ్ళ చేత లేనిపోని నిందలు వేయిస్తే వినే పరిస్థితిలో రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎవరు లేరు. <clears throat> సోదరులారా, బర్మా సంఘటన జరిగినప్పుడు కానివ్వండి, ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు కానివ్వండి, అదేవిధంగా కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు కానివ్వండి, ఎటువంటి విపత్తు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా కానీ ముందున్న వ్యక్తి శ్రీధర్ రెడ్డి. అదేవిధంగా గణేష్ ఘాట్కు సంబంధించి హిందూ సోదరులకు ఒక రాష్ట్రంలోనే, దేశంలోనే ఒక గుర్తింపు తీసుకుని వచ్చిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి. గణేష్ ఘాట్ దగ్గర ఎన్నో కార్యక్రమాలు హిందూ సోదరులకు, అదేవిధంగా పూజా కార్యక్రమాలు అన్ని చేసిన వ్యక్తి. క్రైస్తవుల కోసం, క్రిస్టియన్ల కోసం ఒక కమ్యూనిటీ హాల్, క్రిస్టియన్ల శ్మశానాలకు ప్రహరీ గోడలు, దానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే లాగుండి అతను రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినాడు. పేదోళ్లకు అండగా నిలబడుతున్నాడు. ఎంతో మంది బిడ్డలకు అతను సొంత నిధులతో విద్యా బోధన చేయిస్తున్నాడు. అదేవిధంగా ఏ కార్యకర్తకు కానీ, ఏ మనిషికి కానీ, ఏ ఇబ్బంది వచ్చినా కానీ 10 నిమిషాల్లో వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఆ ఇబ్బందిని, ఆ కష్టాన్ని తొలగించే ప్రయత్నం చేసే ఏకైక వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కాబట్టి సోదరులారా, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను. రేపు 13వ తేదీ జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా మీ బంధుమిత్రులతో కలిసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద మీ పవిత్రమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా ముస్లిం ద్రోహి, అహంకారి, ఇతరులను ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా పెట్టుకొని బ్రతుకుతున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్తున్నా. సోదరులారా, అన్యాయంగా నా మీద పీడీ యాక్ట్ పెట్టించి 4 నెలలు నాకు జైల్లో పెట్టించాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మీరు మీ హిందూ దేవి దేవతల్లో ఎవరో ఒక దైవాన్ని మీరు పూజిస్తుంటారు, ప్రార్థిస్తుంటారు. నిజంగా కానీ మీకు మీ దేవుళ్ళ మీద నమ్మకం కానీ ఉంటే మీరు నా మీద అన్యాయంగా కేసులు పెట్టించి నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పంపించినారు. ఆ విధంగా నేను చేయలేదని చెప్పి మీ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పే ధైర్యం మీకుందా? మీరు చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, ఆదాల ప్రభాకర్ రెడ్డి కొంతమంది గుంట నక్కలను పెట్టుకొని ఆ గుంట నక్కల ద్వారా చేయిస్తున్న ప్రచారాన్ని ఎవరు నమ్మబాకండి. మనకు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా కానీ మన తోడు మనకు అండగా ఉండే ఏకైక వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కాబట్టి శ్రీధర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.